గత కొన్ని సంవత్సరాల నుంచి ఈటీవీలో ప్రసారమవుతున్న జబర్దస్త్ అనే షో ఎంతోమంది నటీనటులకి జీవితాన్ని ప్రసాదించిందనే చెప్పాలి. చాలామంది కమెడియన్స్ ఈ షో ద్వారా సినిమా అవకాశాలను దక్కించుకున్నారు. అందులో ఒకరైన వినోద్ నుండి వినోదినిగా మారి లేడీ గెటప్స్ చేస్తూ తనదైన స్టైల్లో పంచులు వేస్తూ మనల్ని ఎంతగానో కడుపుబ్బా నవ్వించారు. అయితే వినోద్ గారు స్టేజ్ ఎక్కి ఆయన పంచులు వేస్తుంటే నవ్వని వ్యక్తి అంటూ ఎవరూ ఉండరు. అయితే గత 3 ఏళ్ల క్రితం తన మరదలైన విజయ అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. వీరికి ఒక పాప కూడా ఉంది. రీసెంట్గా వినోద్ హెల్త్ ఇష్యూస్ వల్ల తను బాగా సన్నబడిపోయారు. చాలా వీక్గా కనిపిస్తున్నారు. అయితే వీరు రీసెంట్గా తన సోషల్ మీడియా వేదికగా వినోద్ భార్య ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంది. మరోసారి వినోద్ తండ్రి కాబోతున్న విషయం తెలిసింది. అయితే వీరిద్దరు ఫోటోషూట్ చేయించుకున్నారట. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని వినోద్ భార్య షేర్ చేస్తూ కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. అయితే ఈ ఫొటోస్ని చూసిన వినోద్ ఫ్యాన్స్ అంతా త్వరలోనే బుల్లి వినోద్ రాబోతున్నాడంటూ కమెంట్స్ చేస్తున్నారు. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.